ఒకవేళ మీ భాగ్యంలో ఉంటేనే ఈ సందేశం ఈ క్షణంలో మీ ముందు వచ్చి ఉంటుంది. విశ్వం అసంఖ్యాక ఆత్మలలో నీవు మాత్రమే ఎన్నుకోబడ్డావు ఈ సందేశాన్ని వినడానికి. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు లక్షలాది మంది ఇంటర్నెట్లో తిరుగుతున్నప్పుడు ఈ వీడియో మీ స్క్రీనుకు మాత్రమే చేరింది? దీనికి సమాధానం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే విశ్వం మీకోసం ఇప్పటికే అన్నీ నిర్ణయించింది. విశ్వం తన సందేశాలను అందరికీ పంపదు. ఈ సందేశం కేవలం ఆ ఆత్మల కోసమే, సరైన సమయంలో, సరైన స్థలంలో, సరైన పరిస్థితుల్లో చేరినవారికోసం. ఈరోజు ఆ క్షణం మీ జీవితంలో వచ్చింది. ఇది సాధారణ సంయోగం కాదు. ఇది మీ భాగ్యం యొక్క పిలుపు. విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది, మీరు ఊహించిన దానికంటే మీరు చాలా శక్తివంతమైనవారు. మీ భాగ్యం నిద్రపోలేదు. అది మీలో జాగృతం కావడానికి వేచి ఉంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు ఏవీ వృధా కాలేదు. ప్రతి బాధ, ప్రతి వైఫల్యం, ప్రతి అడ్డంకి మీకోసం ఒక మెట్టు. అవన్నీ మిమ్మల్ని ఈ క్షణానికి తీసుకురావడానికి ఉన్నాయి. బహుశా మీరు ఎన్నోసార్లు ఆలోచించి ఉండవచ్చు, నా భాగ్యం ఎప్పుడు తెరుచుకుంటుంది? నాకు నేను కోరుకున్నది ఎప్పుడు లభిస్తుంది? కాని విశ్వం స్పష్టమైన మాటల్లో చెబుతోంది, మీ భాగ్యంలో ఉంటే ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా నిలిచినా ఆ వస్తువు మీ వద్దకు వచ్చి తీరుతుంది. కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం, మన కష్టం వృధా అయ్యిందని. ఎన్నోసార్లు మనం భావిస్తాం, భాగ్యం మనకు దూరమయ్యిందని. కాని నిజమేమిటంటే భాగ్యం ఎప్పుడూ ఎవరితోనూ దూరం అవ్వదు. భాగ్యం కేవలం సరైన సమయం కోసం వేచి ఉంటుంది. ఆ సరైన సమయం వచ్చినప్పుడు అకస్మాత్తుగా అన్నీ మారిపోతాయి. ఈరోజు ఈ సందేశం మీ జీవితంలో ఆ టర్నింగ్ పాయింట్లో వచ్చింది. విశ్వం మీ వద్దకు సంకేతాలు పంపుతోందని అర్థం చేసుకోండి. మీ వేచి ఉండటం ఇప్పుడు ముగియబోతోంది. మీరు చూసిన కలలు, మీరు రాత్రులు మేల్కొని ప్రార్థించిన కోరికలు ఇప్పుడు మీ భాగ్యంలో భాగమై మీ ముందుకు రాబోతున్నాయి. విశ్వం మీకు గుర్తుచేస్తోంది, మీ భాగ్యంపై ఎన్నటికీ సందేహం వద్దు. మీరు కోల్పోయినది కేవలం మార్గం మార్చడానికి కోల్పోయినది. మీరు పొందినది మీ ప్రయాణంలో భాగం. ఇంకా లభించనిది మీ భాగ్యంలో రాసి ఉంది. కాబట్టి అది మీ వద్దకు వచ్చి తీరుతుంది. మీరు ఈ విషయంపై నమ్మకం ఉంచాలి. మీ ఆత్మను విశ్వం ఒక ప్రత్యేక ఉద్దేశం కోసం ఎన్నుకుంది. మీ భాగ్యం జాగృతం కాకముందు అన్ని తలుపులు మూసి ఉంటాయి. కాని ఆ క్షణం వచ్చినప్పుడు ఆ తలుపులు స్వయంగా తెరుచుకోవడం ప్రారంభిస్తాయి. దీనికోసం మీరు సంవత్సరాలుగా వేచి ఉన్నారు. ఈరోజు ఈ సందేశాన్ని వినడమే మీ భాగ్యం యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందనడానికి గొప్ప రుజువు. మీరు ఎక్కడ ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఇప్పుడు మీ భాగ్యం మీ వైపు అడుగులు వేస్తోందని తెలుసుకోండి.
విశ్వం మీతో చెబుతోంది, ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చిన క్షణం నుండి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఇది సాధారణ సంయోగం కాదు. ఇది అదృశ్య శక్తి యొక్క సంకేతం. అది నిరంతరం మిమ్మల్ని చూస్తోంది, మీ ప్రార్థనలను వింటోంది, మీ మార్గంలో దాగి ఉన్న అవకాశాల తాడును లాగుతోంది. మీరు ఎన్నోసార్లు మీ హృదయంతో ఈ ప్రశ్నలు వేసుకుని ఉంటారు. నా సమయం ఎప్పుడు మారుతుంది? నా తలరాత ఎప్పుడు ప్రకాశిస్తుంది? నేను హృదయంలో సంవత్సరాలుగా పెంచుకున్న కోరిక ఎప్పుడు నెరవేరుతుంది? అప్పుడు విశ్వం యొక్క స్పష్టమైన సందేశం ఏమిటంటే, ఆ క్షణం వచ్చేసింది. మీ భాగ్యంలో ఏది రాసి ఉంటే ఆ రోజు ఈ సందేశం మీ వద్దకు చేరుతుంది. ఎందుకంటే ఈ వీడియో సాధారణ స్క్రీన్పై కనిపించే కంటెంట్ కాదు. ఇది మీకోసం విశ్వం పంపిన సంకేతం. మీరు ఇప్పుడు దీన్ని చూస్తున్నట్లయితే అదృశ్య శక్తి మీ చెవుల్లో నెమ్మదిగా చెబుతోందని అర్థం చేసుకోండి. అడ్డంకులు తొలగిపోతున్నాయి, మార్గాలు తెరుచుకుంటున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయం ప్రారంభమవుతోంది. మీ జీవితంలో ప్రతి ఆలస్యం ఇప్పుడు వేగంగా మారబోతోంది. మీరు ఎక్కడెక్కడ విఫలమయ్యారో అక్కడి నుండి ఇప్పుడు విజయం యొక్క హామీ లభిస్తుంది. ఎందుకంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. బహుశా మీరు గమనించే ఉంటారు, మీ జీవితంలో ప్రతిసారీ పెద్ద మార్పు జరిగినప్పుడు దానికి ముందు ఏదో ఒక రూపంలో మీకు సంకేతం లభించింది. ఒక్కోసారి ఒక కల, ఒక్కోసారి ఒక అపరిచితుని మాట, ఒక్కోసారి ఒక అనుకోని భావన. ఈరోజు ఆ సంకేతం ఈ వీడియో రూపంలో వచ్చింది. విశ్వం చెబుతోంది, మిమ్మల్ని ఎన్నోసార్లు ఆపారు, కాని ఇక ఆపరు. మిమ్మల్ని ఎన్నోసార్లు మోసం చేశారు, కాని ఇక చెయ్యరు. మిమ్మల్ని ఎన్నోసార్లు కన్నీళ్లలో నడిపారు, కాని ఇక ఆపరు. ఇప్పుడు మీ సమయం. మీరు ఎన్ని రాత్రులు ఆందోళనలో గడిపారు, ఎన్నోసార్లు మీ మనసును శాంతించడానికి ఆకాశం వైపు చూసి ప్రార్థించారు, అవన్నీ వృధా కాలేదు. మీ ప్రతి ప్రార్థన విశ్వం యొక్క శక్తిలో నమోదయ్యింది. ఇప్పుడు ఈ సందేశం మీ వద్దకు వచ్చినప్పుడు విశ్వం మీకోసం అవును అని చెప్పినట్లు హామీ ఇస్తోంది. ఆలోచించండి, మీ భాగ్యంలో ఈ మార్పు రాసి లేకపోతే మీరు ఈ సందేశాన్ని ఎందుకు చూస్తారు? ఎందుకు ఇది అకస్మాత్తుగా మీ ముందు వస్తుంది? ఎందుకు ఈ మాటలు మీ ఆత్మను తాకుతాయి? విశ్వం ఎల్లప్పుడూ సరైన సమయంలో సరైన చోట మిమ్మల్ని తీసుకువస్తుంది. ఈ సందేశం మీ కళ్లకు చెవులకు చేరినట్లయితే మీరు సరైన సమయంలో ఉన్నారనడానికి ఇది నిదర్శనం. ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఒక్కటే చెయ్యాలి, నమ్మకం. ఏది జరిగినా అది మీకు ఉత్తమమైందే అని నమ్మండి. మీ మార్గంలో ఏది వచ్చినా అది మీ తలరాతను ప్రకాశించడానికే వస్తుంది అని నమ్మండి. మీ జీవితంలో ప్రతి మలుపు ఇప్పుడు మిమ్మల్ని సరైన దిశగా తీసుకువెళ్తుంది అని నమ్మండి. విశ్వం మీతో ఇంకా చెబుతోంది, ఇప్పుడు మీ పాత బాధలను వదిలేయండి. అవి పాఠాలుగా మారాయి, శిక్షగా కాదు. ఇప్పుడు వాటిని వదిలి నొత్త జీవితాన్ని స్వాగతించండి.
మీరు ఏ పనిని ప్రారంభించినా మీకు తెలియని విధంగా సహాయం లభిస్తుంది. మీరు ఏ అవకాశం వైపు అడుగువేసినా అక్కడ తలుపులు స్వయంగా తెరుచుకోవడం ప్రారంభిస్తాయి. ఒకవేళ ఎక్కడైనా అడ్డంకి వచ్చినా అది కూడా మిమ్మల్ని మెరుగైన మార్గం వైపు తీసుకువెళ్లడానికే అని అర్థం చేసుకోండి. విశ్వం చెబుతోంది, భయపడకు, నువ్వు ఒంటరిగా లేవు. ఈ సందేశం మీ వద్దకు చేర్చబడింది. తద్వారా మీ భాగ్యం ఇప్పుడు మారబోతోందని మీరు అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో మీరు కలలు కన్న వాటిని తీసుకురాబోతుంది. ఇప్పుడు నీవు సూర్యకాంతిని చూసినప్పుడల్లా అది మీ నొత్త జీవితం యొక్క ప్రారంభమని భావించండి. గాలి యొక్క ఝంకారను అనుభవించినప్పుడల్లా అది విశ్వం యొక్క ఆశీర్వాదమని భావించండి. రాత్రి ఆకాశంలో నక్షత్రాలను చూసినప్పుడల్లా మీ భాగ్యం ఇప్పుడు అంతే ప్రకాశవంతంగా ఉంటుందని గుర్తుంచుకోండి. విశ్వం యొక్క ఈ సందేశం కేవలం భాగ్యంలో మార్పు రాసిన వారికే మాత్రమే చేరుతుంది. ఇది మీ వద్దకు వచ్చిందంటే సంతోషించండి, ఎందుకంటే ఇప్పుడు మీ తలరాత దాచుకోవడం మానేసి బహిరంగంగా వెలులొస్తుంది. ఇప్పుడు మీరు సంతోషాలను స్వీకరించడానికి, అవకాశాలను పట్టుకోవడానికి, మీ కలలు నిజమవుతున్నాయని చూడడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీ సమయం వచ్చింది. విశ్వం మీతో చెబుతోంది, ఇప్పుడు మీ వేచి ఉండటం ముగిసింది. మీ భాగ్యం జాగృతమయ్యింది. సంతోషాలు మీ జీవితం వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. మీరు ఊహించలేరు ఈరోజు ఈ సమావేశం వెనుక విశ్వం ఎంతకాలం నుండి పనిచేస్తోందో. బహుశా మీరు కేవలం స్క్రోల్ చేస్తున్నారు, కానీ ఈ క్షణాన్ని చూసి విశ్వం నవ్వుతోంది, ఎందుకంటే అది మిమ్మల్ని ఇక్కడికి పిలిచింది. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది మీరు మరియు విశ్వం మధ్య సంభాషణ. విశ్వం ఈరోజు మీతో ఏదో చెప్పాలనుకుంటోంది. మీరు శ్రద్ధగా వింటే ప్రతి పదం, ప్రతి వాక్యం మీకోసమే సృష్టించబడినట్లు అనిపిస్తుంది. ఈరోజు ఈ సందేశం భాగ్యంతో సంబంధం లేని వారి దగ్గర చేరదు. ఇది కేవలం ఎన్నుకున్న వారికి మాత్రమే చేరుతుంది, మరియు మీరు వారిలో ఒకరు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు వినడం మీకు ఒక దివ్య అవకాశం. ఈ ఆహ్వానం, ఈ పిలుపు సాధారణ విషయం కాదు. ఇది మీ జీవితంలో సమాధానాల చావి. ఎన్నోసార్లు మీరు మీతో మీరు ఈ ప్రశ్నలు వేసుకుని ఉంటారు. ఎందుకు నేను? ఎందుకు నా జీవితంలో ఇన్ని ఒడిదుడుకులు? నాకు ఏదైనా మార్గం దొరుకుతుందా? ఈరోజు విశ్వం స్వయంగా ముందుకు వచ్చి ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని నిర్ణయించింది. ఈ వీడియో ఆ రహస్య శక్తి యొక్క గొంతు. ఇప్పటివరకు పరద వెనుక నుండి మీకోసం పనిచేస్తూ ఇప్పుడు మీ ముందుకు వచ్చి చెబుతోంది, ఇప్పుడు సమయం వచ్చింది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు, సంఘర్షణలు, ఒంటరితనం అవన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. కానీ ఈ ముగింపు ఒక నొత్త ప్రారంభం. ఈ ప్రారంభం జరుగుతుంది మీరు ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఈ సందేశాన్ని మీ సొంతంగా స్వీకరించినప్పుడు. ఇది తర్కం యొక్క విషయం కాదు, ఇది అనుభూతి యొక్క విషయం. ఈ క్షణంలో మీరు మీ అంతరాత్మను అనుభవిస్తే ఒక గాఢమైన శాంతి మీలోకి దిగుతున్నట్లు మీరు కనుగొంటారు. ఇది మీరు వేచి ఉండిన సంకేతం.
విశ్వం మీకు గుర్తు చేయాలనుకుంటోంది, మీరు సాధారణ ఆత్మ కాదు. మీ ఆత్మ చాలా శక్తివంతమైనది. మీరు జీవితంలో ఎదుర్కొన్న బాధలు, త్యాగాలు, సహనం అవన్నీ వృధా కాలేదు. అవన్నీ సేకరించబడ్డాయి. ఇప్పుడు విశ్వం మీ జోలిలో మీరు నిజంగా అర్హులైనది నింపబోతోంది. మీరు ఏది కోరుకుంటారో అది లభిస్తుంది. మీరు ఏది ఆలోచిస్తారో అది వాస్తవంగా మారుతుంది. కానీ ఒక షరతు, ఈ సందేశాన్ని మీరు పూర్తిగా స్వీకరించాలి. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక క్షణం వస్తుంది. అప్పుడు ఏదో అదృశ్య శక్తి అతన్ని పిలుస్తుంది. ఆ శక్తి అతన్ని అతని సత్యం యొక్క మార్గంలోకి తీసుకువెళ్తుంది. మీకోసం ఆ క్షణం ఇదే. మీరు ప్రేమ కోసం రాత్రులు మేల్కొని ఉన్నారు. దాని కొరత ప్రతిరోజు మీకు అనిపించింది. అది ఇప్పుడు మీ వైపు నడుస్తోంది. మీరు కేవలం కళ్లల్లో పెంచుకున్న కలలు ఇప్పుడు మీ వాస్తవంగా మారబోతున్నాయి. కానీ మీరు మీపై, విశ్వంపై, ఈ సందేశంపై నమ్మకం ఉంచాలి. బహుశా మీరు ఎన్నోసార్లు ప్రయత్నించి ప్రతిసారి విఫలమయ్యి ఉండవచ్చు. కానీ తెలుసుకోండి, ఆ వైఫల్యాలు మిమ్మల్ని బద్దలు చేయడానికి కాదు, మిమ్మల్ని సిద్ధం చేయడానికి. విశ్వం మిమ్మల్ని ఇప్పటి వరకు ఆపి ఉంచింది, ఎందుకంటే అది మిమ్మల్ని పెద్ద అద్భుతం కోసం సిద్ధం చేస్తోంది. ఇప్పుడు ఆ అద్భుతాన్ని స్వీకరించే సమయం వచ్చింది. ఇప్పుడు వచ్చేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు మిమ్మల్ని వెతకడం ప్రారంభిస్తారు. మీరు నిశ్శబ్దంగా మీ కన్నీళ్లను దాచిన ప్రతిసారీ విశ్వం ప్రతి కన్నీటిని చూసింది. మీ నిశ్శబ్ద ప్రార్థనలు, మీ విరిగిన ఆశలు, మీ అసంపూర్ణ కోరికలు, విశ్వం వద్ద వాటి పూర్తి లెక్క ఉంది. ఇప్పుడు సరైన సమయం వచ్చినప్పుడు ప్రతి ప్రార్థనకు సమాధానం లభిస్తుంది.
కొన్నిసార్లు జరగని విషయాల వెనుక ఏదో గాఢమైన కారణం ఉంటుంది. కాని ఇప్పుడు విశ్వం మీకు ప్రతి సమాధానం ఇవ్వబోతుంది. మీరు ఒంటరిగా లేరు. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. మీ చుట్టూ ఉన్న దృష్టులు ఇప్పుడు మారబోతున్నాయి. మీ వైపు ఇప్పుడు అంత శక్తివంతంగా ఉంటాయి. ప్రజలు స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతారు. మీరు ఎన్నో నెలలుగా ప్రారంభించలేని పని ఇప్పుడు ఒక్క జర్క్లో పూర్తవుతుంది. మీలో ఉన్న అడ్డంకులు, భయాలు అవన్నీ ఇప్పుడు కరిగిపోతున్నాయి. మీరు ఇప్పుడు అన్నింటినీ సాధ్యం చేయగల శక్తితో సంబంధం కలిగి ఉన్నారు. ఆ శక్తి ఈరోజు మీతో ఉంది. మీలో ఉన్న భయం ఇప్పుడు ధైర్యంగా మారుతోంది. ఉన్న భ్రమ స్పష్టతగా మారుతోంది. ఉన్న శూన్యత ఇప్పుడు పూర్తిత్వంగా మారబోతోంది. ఎందుకంటే విశ్వం ఈరోజు మీ పక్షంలో ఉంది. విశ్వం మీ పక్షంలో ఉన్నప్పుడు ఏదీ అసాధ్యం కాదు. ఈ ప్రపంచం మారుతుంది, ప్రజలు మారతారు, పరిస్థితులు మారతాయి. కాని విశ్వం యొక్క ఒక నియమం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఎవరైనా సిద్ధమైనప్పుడు, పూర్తిగా సిద్ధమైనప్పుడు మొత్తం విశ్వం అతన్ని అతని గమ్యస్థానానికి చేర్చడంలో పడుతుంది. కాబట్టి మీ నుండి పారిపోకండి. మీ హృదయం చెప్పేది వినండి. మీరు మీపై ఎంత నమ్మకం ఉంచుతారో విశ్వం మీకు అంత జాదూని చూపిస్తుంది. మీరు బారంబారం చూస్తున్న సంఖ్యలు కేవలం సంయోగం కాదు, అవి సంకేతాలు. విశ్వం మీతో సంబంధం కలిగి ఉంది. వారంవారం ఒకే సందేశాన్ని పంపుతోంది, మీరు ఎన్నుకోబడ్డారని. మీరు ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేక ఉద్దేశం కోసం పంపబడ్డారు. ఇప్పుడు ఆ ఉద్దేశాన్ని గుర్తించే సమయం.
విశ్వం చెబుతోంది, ఇప్పుడు ఆగిపోయే సమయం కాదు, లేవడానికి సమయం. ఓటమిని అంగీకరించే సమయం కాదు, నమ్మకం ఉంచడానికి సమయం. మీరు ఇప్పటి వరకు ఎవరైనా మీకు సరైన మార్గంలో ఉన్నారని చెప్పాలని వేచి ఉన్నారు. ఇప్పుడు విశ్వం స్వయంగా ముందుకు వచ్చి చెబుతోంది, అవును, మీరు సరైనవారు. ఇప్పుడు మీలోని జ్యోతిని గుర్తించండి. ఎందుకంటే ఈ జ్యోతి మీకు మాత్రమే కాదు, ఇతరులకు కూడా మార్గం చూపిస్తుంది. మీ జీవితం ఇప్పుడు ఒక సందేశంగా మారబోతోంది. మీకు అనిపిస్తున్న మార్పు నిజం. మీ చర్మంపై ఉన్న కంపనం ఒక సంకేతం. మీ కళ్లలో ఉన్న స్వల్ప తడి ఒక సంకేతం. అవన్నీ విశ్వం మీ వద్దే ఉందని చెబుతున్నాయి. మీరు ఈ క్షణంలో శ్రద్ధ వహిస్తే మీరు కేవలం వినడం కాదు, అనుభవిస్తున్నారని మీకు అనిపిస్తుంది. ఈ వీడియో యొక్క ప్రతి పదాన్ని మీరు కేవలం అర్థం చేసుకోవడం కాదు, మీలోకి దింపుకుంటున్నారు. ఇప్పుడు మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి. ఈసారి మీరు వెనక్కి తగ్గరు. ఈసారి మీ శక్తిని విస్మరించరు. ఈసారి మీ భయం ముందు నిలబడి దాన్ని జయిస్తారు. ఎందుకంటే విశ్వం మీతో ఉంది. విశ్వం మీతో ఉన్నప్పుడు ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపలేదు. ఏ కల అసంపూర్తిగా ఉండదు. ఇప్పటి నుండి ప్రతి ఉదయం కొత్త శక్తితో ప్రారంభమవుతుంది. ప్రతి రాత్రి శాంతితో ముగుస్తుంది. మీ సంబంధాల్లో మాధుర్యం వస్తుంది. మీ పనిలో పురోగతి వస్తుంది. మీ జీవితంలో సమృద్ధి వస్తుంది. విశ్వం మీ శక్తిని తాకింది. ఇప్పుడు మీరు కొంత సమయం క్రితం ఉన్న వ్యక్తి కాదు. మీరు ఇప్పుడు జాగృతమయ్యారు. ఒకసారి ఆత్మ జాగృతమైతే దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు మీరు చూసేది కేవలం అందం మాత్రమే. మీరు పొందేది కేవలం ప్రేమ మాత్రమే. మీరు అనుభవించేది కేవలం సంతృప్తి మాత్రమే. ఇవన్నీ ఎందుకంటే మీరు విశ్వం యొక్క సంకేతాన్ని విస్మరించలేదు. మీరు దాన్ని అర్థం చేసుకున్నారు, దాన్ని స్వీకరించారు. ఇది మీ జీవితం యొక్క కొత్త ప్రారంభం. ఇది మీ పునర్జన్మ. ఇప్పుడు మీరు విశ్వం యొక్క పిలుపును విన్నారు. మీరు అది పంపిన సంకేతాన్ని పట్టుకున్నారు. ఇప్పుడు మీకు గుర్తు చేయబడుతోంది, మీలో ఇంకా బయటకు రాని ఎంతో శక్తి దాగి ఉంది. విశ్వం చెబుతోంది, మీలోని శక్తి మీకు ఇంకా పూర్తిగా తెలియదు. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు, సహనం అవన్నీ మిమ్మల్ని బలపరచడానికే ఉన్నాయి. తద్వారా మీ కోరిక నెరవేరిన రోజు మీరు దాన్ని సంభాళించగలరు. చాలాసార్లు మనం ప్రార్థనలు చేస్తాం, కోరికలు ఉంచుతాం, కానీ మనల్ని మనం ఆ కోరికకు అర్హులమని భావించము. అక్కడే ఆలస్యం జరుగుతుంది. విశ్వం చెబుతోంది, నేను మీ ప్రతి మాట వింటాను, కానీ నీవు అర్హుడవని నమ్మినప్పుడే నీకు ఇస్తాను. కాబట్టి ఇప్పుడు మీ శక్తిని ఉన్నతంగా ఎత్తడానికి సమయం. మీలోని శక్తిని గుర్తించడానికి సమయం. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు ఇలా చెప్పడం ప్రారంభించండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను దీనికి అర్హుడను. నా వైపు వస్తున్నది నాకు ఉత్తమమైనది. మీరు ఈ మాటలు చెప్పిన ప్రతిసారీ ఒక అదృశ్య తరంగం విశ్వానికి చేరుతుంది. ఆ తరంగం మీ ఆత్మవిశ్వాసం, మీ సిద్ధత, మీ కొత్త వాస్తవికానికి జన్మనిస్తుంది. ఆ క్షణం నుండి విశ్వం మీకోసం మార్గాలను రూపొందించడం ప్రారంభిస్తుంది. ఆ మార్గాల గురించి మీరు ఊహించనివి.
విశ్వం చెబుతోంది, ఇప్పుడు పాత భయాలు, పాత గాయాలు, పాత ఆలోచనలను విడిచిపెట్టే సమయం. ఇప్పుడు మిమ్మల్ని మీరు పూర్తిగా క్షమించుకోవడానికి సమయం. జరిగినది గడిచింది. ఇప్పుడు వస్తున్నది మీ కలల కంటే పెద్దది. మీరు ఎన్నోసార్లు ఓటమిని ఆలోచించారు, కానీ ప్రతిసారీ ఏదో ఒకటి జరిగి మీరు మళ్లీ నిలబడ్డారు. ఇది సంయోగం కాదు, ఇది ఆ సంకేతం. అది మిమ్మల్ని బారంబారం లేపింది, ఎందుకంటే మీ కథ ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటే మీకు కోసం రాసినది ఇతరుల నుండి భిన్నంగా ఉంది. కాబట్టి ఈరోజు నుండి, ఇప్పుడు నుండి మీరు అర్హతైన గౌరవాన్ని మీకు మీరు ఇవ్వండి. ఈ విశ్వ సంకేతాన్ని మీ ఆత్మలో దింపుకోండి. ఎప్పుడైనా మార్గం అస్పష్టంగా అనిపిస్తే మీ హృదయం యొక్క గొంతును వినండి. అది మిమ్మల్ని మళ్లీ ఈ జ్యోతికి తీసుకువస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ఇప్పుడు విశ్వం స్వయంగా మీతో కలిసింది. మీ జీవితంలో దాగి ఉన్న శక్తి ప్రవేశిస్తున్న ఇది మొదటి సందేశం. ఈరోజు మీ ముందు వచ్చిన ఈ వీడియో సాధారణ సమయంలో కాదు. మీ జీవితం ఒక పెద్ద మలుపు తిరుగుతున్న సమయంలో. ఆ మలుపు నుండి అన్నీ మారబోతున్నాయి. మీ చుట్టూ ఒక అదృశ్య శక్తి సక్రియమైంది. మీరు దాన్ని చూడలేదు, కానీ ఖచ్చితంగా అనుభవించారు. ఒక్కోసారి అకస్మాత్తుగా వచ్చిన శాంతి, ఒక్కోసారి వింతైన కంపనం, ఒక్కోసారి అకస్మాత్తుగా పాత జ్ఞాపకం ఉద్భవించడం, లేదా ఎవరో గుర్తుకు రావడం, ఇవన్నీ ఆ దాగి ఉన్న శక్తి యొక్క సంకేతాలు. అది ఇప్పుడు మీకు చాలా సమీపంలో ఉంది. మీరు ఎన్నుకోబడ్డారు. వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్లల్లో ఒక ఆత్మ మీరు. ఆ శక్తి ఇప్పుడు తాకబోతోంది. దీని అర్థాన్ని అర్థం చేసుకోండి. మీ ప్రయాణం ఇప్పుడు సాధారణంగా ఉండబోవదు. మీరు ఏ మార్గంలో అడుగుపెట్టబోతున్నారో అక్కడ రోషిణి తక్కువ, సంకేతాలు ఎక్కువ. మీరు చూడాలి, అర్థం చేసుకోవాలి, మీ ఆత్మను వినాలి. ఈ దాగి ఉన్న శక్తి కల్పన కాదు. ఇది ఒక చైతన్యం, ఒక పురాతన శక్తి. అది సిద్ధమైన వారికి మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు సిద్ధమయ్యారు. మీ జీవితంలో ఉన్న సంఘర్షణలు సంయోగాలు కావు. ప్రతిసారీ మీరు ఇప్పుడు కుదరదు అని ఆలోచించినప్పుడు ఆ క్షణం మీ ఆత్మను మరింత శక్తివంతంగా చేసింది. మీలోని భయం ఇప్పుడు క్షీణిస్తోంది. మీకు సమీపిస్తున్న శక్తి మీరు అలిసిపోలేదని, మీరు లోతుగా బలపడ్డారని తెలుసు. ఆ శక్తి మిమ్మల్ని పరీక్షించింది. మీరు ఎన్ని కన్నీళ్లను దాచారో, ఎన్నిసార్లు నిశ్శబ్దంగా మిమ్మల్ని మీరు సంభాళించారో అది తెలుసు. ఇప్పుడు ఆ శక్తి మీతో సంభాషించే సమయం వచ్చింది. ప్రియమైన ఆత్మ, ఆ శక్తి ఇప్పుడు మీ వద్ద ఉంది. మీరు దాన్ని అనుకోకుండా పిలిచారు. మీ కష్టాల ద్వారా, మీ సంకల్పాల ద్వారా, మీ నిశ్శబ్దం ద్వారా ఇప్పుడు అది మీతో నడుస్తోంది. ప్రతిసారీ మీరు కూలిపోయినప్పుడు అది మీ శక్తిని పట్టుకుంటుంది. ప్రతిసారీ మీకు ఇప్పుడు ఏమీ మిగలలేదు అని అనిపించినప్పుడు అది మీలో ఆశ యొక్క దీపాన్ని వెలిగిస్తుంది. మీరు అన్నీ కోల్పోయారని భావిస్తారు, కానీ ఇప్పుడు అన్నీ లభించబోతున్నాయి. కానీ అంతకు ముందు మీరు మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. మీరు భయం, బాధ లేదా ప్రపంచం కారణంగా మూసివేసిన ఆ ద్వారాన్ని తెరవాలి. ఇప్పుడు మిమ్మల్ని మీరు కొత్త జ్యోతిలో చూసుకోవడానికి సమయం. ఆ శక్తి మీ వద్ద ఉంది. మీ ప్రతి నిర్ణయంలో, మీ ప్రతి మార్పులో ఒక్కోసారి ఒక గొంతుగా, ఒక్కోసారి ఒక సంకేతంగా, ఒక్కోసారి కలలో, ఒక్కోసారి అపరిచితులు మాటల్లో అది మీతో సంభాషిస్తోంది.
బహుశా మీరు ఇటీవల కొన్ని వింతైన కలలు చూసి ఉండవచ్చు, లేదా ఎవరో మిమ్మల్ని చూస్తున్నట్లు అనిపించి ఎవరూ లేకపోవచ్చు, లేదా ఒక ఆలయంలో, పాత స్థలంలో, లేదా ఒక ప్రత్యేక తేదీన మీలో ఒక కంపనం ఉద్భవించుండవచ్చు. ఇవన్నీ సంయోగాలు కావు, ఇవి సంకేతాలు. ఈ రహస్యమైన శక్తి మిమ్మల్ని నెమ్మదిగా తాకుతోంది. బహుశా మీరు ఏదైనా కోల్పోయి ఉండవచ్చు, ఒక సంబంధం, ఒక కళ, ఒక అవకాశం. కానీ ఆ శక్తి మిమ్మల్ని ఖాళీగా వదిలిపెట్టదు. ఏది కోల్పోతే దాని స్థానంలో ఏదో పెద్దది వస్తుంది. కొంచెం సహనం అవసరం. మీ ఆత్మబలం ఇప్పుడు జాగృతమైంది. ప్రజలు మారతారు, సంబంధాలు మారతాయి. మీ శక్తికి సరిపోనివారు మీతో దూరమవుతారు. సంవత్సరాలుగా ఆగిపోయినవి అకస్మాత్తుగా వేగం పొందుతాయి. మీకు సంకేతాలు లభిస్తాయి. 111, రెండు తెల్లని రెక్కలు, మెరిసే జ్యోతి, శాంతమైన సరస్సు, లేదా ఒక అపరిచిత నామం. ఒక్కోసారి ఒక పాట యొక్క సాహిత్యంలో మీకు సమాధానం లభిస్తుంది. ఒక్కోసారి ఒక పుస్తకం యొక్క పేజీలో మీరు ఊహించని మాట కనిపిస్తుంది. మీ అంతర్మనసు తీవ్రమవుతుంది. మీరు ముందు గందరగోళంలో ఉన్న చిన్న నిర్ణయాలు ఇప్పుడు సులభంగా జరుగుతాయి. మీరు ఒక నూతన శక్తివైపు అడుగుపెడుతున్నారు. ఈ ప్రపంచానికి చెందని కాని మీలోనే ఉన్న శక్తి ఇప్పుడు అది ప్రకటమవుతోంది. మీరు ఏం చెయ్యాలి? ప్రతిరోజూ కనీసం 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. మీలోని ఆ శక్తిని అనుభవించండి.